అటవీ శాఖలో ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీకి నోటిఫికేషన్ UPSC IFS Notification రెండు వేల ఇరవై ఐదు. UPSC IFS Notification రెండు వేల ఇరవై ఐదు Union Public Service Commission U P S C రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి అటవీ శాఖ పరిధిలోని నూట యాభై ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ ఇఫ్స్ ఉద్యోగాలకు నియామకాలను అధికారికంగా ప్రకటించింది. పర్యావరణ పరిరక్షణ, అటవీ నిర్వహణ మరియు సహజ వనరుల రక్షణ పట్ల మక్కువ ఉన్న వ్యక్తులకు ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఆకర్షణీయమైన జీతాలు, ప్రయోజనాలు మరియు ప్రజాసేవలో ప్రతిష్టాత్మకమైన పాత్రతో ఇఫ్స్ నియామకం అత్యంత కోరుకునే ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలలో ఒకటి. ముఖ్యమైన తేదీలు. ఈ UPSC IFS Notification రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగాల నియామక షెడ్యూల్ ఈ క్రింది విధంగా ఉంది. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదు. ప్రిలిమినరీ పరీక్ష తేదీ మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. గడువు దగ్గర పడుతున్న కొద్దీ సాంకేతిక సమస్యలు లేదా సర్వర్ ఓవర్లోడ్ను నివారించడానికి ముందుగానే దరఖాస్తు చేసుకోవడం మంచిది. అర్హత ప్రమాణాలు. ఈ పాత్రలకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులు నిర్దిష్ట విద్య మరియు జాతీయత అవసరాలను తీర్చాలి. విద్యా అర్హతలు: గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుండి బ్యాచిలర్ డిగ్రీ తప్పనిసరి. అటవీ శాస్త్రం, వ్యవసాయం, వృక్షశాస్త్రం, పర్యావరణ శాస్త్రం మరియు ఇలాంటి రంగాలకు సంబంధించిన అంశాలలో డిగ్రీలు ఉన్న అభ్యర్థులకు తరచుగా ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వయోపరిమితి: కనీస వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు. గరిష్ట వయస్సు కటాఫ్ తేదీ నాటికి ముప్పై రెండు సంవత్సరాలు. వయసు సడలింపు: ఎస్సీ సెంట్ ఐదు సంవత్సరాలు, ఓబీసీ మూడు సంవత్సరాలు, పిడబ్ల్యూడి ప్రభుత్వ నిబంధనల ప్రకారం. అభ్యర్థులు అర్హతను ధృవీకరించడానికి అధికారిక నోటిఫికేషన్ను జాగ్రత్తగా సమీక్షించాలని ప్రోత్సహించబడింది. ఎంపిక ప్రక్రియ. UPSC IFS Notification రెండు వేల ఇరవై ఐదు ఎంపిక ప్రక్రియ సమగ్రమైనది మరియు మూడు ప్రధాన దశలను కలిగి ఉంటుంది. దశ ఒకటి, ప్రాథమిక రాత పరీక్ష. ఆబ్జెక్టివ్ తరహా ప్రశ్నలతో కూడిన స్క్రీనింగ్ పరీక్ష. ఇందులో general studies, environmental awareness, current affairs మరియు ఆప్టిట్యూడ్ వంటి అంశాలు ఉంటాయి. ప్రధాన రాత పరీక్ష. అటవీ శాస్త్రం, పర్యావరణ శాస్త్రం, సాధారణ అధ్యయనాలు మరియు భాషా నైపుణ్యాలపై వివరణాత్మక పత్రాలు.
ఈ దశ సాంకేతిక పరిజ్ఞానం మరియు సమస్య పరిష్కార సామర్థ్యాలను అంచనా వేస్తుంది. దశ మూడు, ఇంటర్వ్యూ రౌండ్. ప్రధాన పరీక్ష నుండి షార్ట్లిస్ట్ చేయబడిన అభ్యర్థులను వ్యక్తిత్వ పరీక్ష మరియు ఇంటర్వ్యూకు పిలుస్తారు. ఇంటర్వ్యూ కమ్యూనికేషన్ నైపుణ్యాలు, నాయకత్వ సామర్థ్యాలు, నిర్ణయం తీసుకునే సామర్థ్యం మరియు పర్యావరణ సమస్యలపై అవగాహనను అంచనా వేస్తుంది. విజయవంతమైన అభ్యర్థులకు తుది నియామకం మరియు శిక్షణకు ముందు డాక్యుమెంట్ వెరిఫికేషన్ మరియు వైద్య ఫిట్నెస్ పరీక్షలు నిర్వహిస్తారు. జీతం మరియు ప్రోత్సాహకాలు. ఇఫ్ స్థానాలు ఆకర్షణీయమైన వేతన ప్యాకేజీతో వస్తాయి. నెలవారీ జీతం తొమ్మిది సున్నా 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 వరకు. అనుమతులు: ప్రయాణ భత్యం ట ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏ, డిఎన్ఎస్ అలవెన్స్ డా ఇతర ప్రయోజనాలు: ప్రభుత్వం అందించిన గృహ నిర్మాణం, క్షేత్ర సందర్శనల కోసం అధికారిక వాహనం, వైద్య సౌకర్యాలు, సెలవు, ప్రయాణ రాయితీలు, ఎల్టీసీ. లాభదాయకమైన జీతం మరియు అనేక ప్రోత్సాహకాల కలయిక ఈ పాత్రను అత్యంత పోటీతత్వంతో కూడుకున్నదిగా చేస్తుంది. ఐదు. దరఖాస్తు రుసుము. జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులు ఒక వంద రూపాయలు. ఎస్సీ సెంట్ మరియు పీడబ్ల్యూడి అభ్యర్థులు ఫీజు లేదు. నెట్ బ్యాంకింగ్, డెబిట్, క్రెడిట్ కార్డులు లేదా యూపీఐ ఉపయోగించి ఆన్లైన్లో చెల్లింపు చేయవచ్చు. అవసరమైన పత్రాలు. దరఖాస్తుదారులు ఈ క్రింది పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. విద్యా ధృవపత్రాలు, పదవ, పన్నెండవ మరియు గ్రాడ్యుయేషన్ మార్కుషీట్లు. గుర్తింపు రుజువు, ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ లేదా ఓటరు ఐడి. కుల ధృవీకరణ పత్రం, ఎస్సీ, సెంట్ లేదా ఓబీసీ దరఖాస్తుదారులకు. నివాస రుజువు, యుటిలిటీ బిల్లు, డ్రైవింగ్ లైసెన్స్ లేదా ఓటరు ఐడి. పూర్తి చేసిన దరఖాస్తు ఫారం ఆన్లైన్లో సమర్పించబడింది. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియలో అన్ని పత్రాలను స్కాన్ చేసి అవసరమైన ఫార్మాట్ ప్రకారం అప్లోడ్ చేశారని నిర్ధారించుకోండి. ఎలా దరఖాస్తు చేయాలి? UPSC IFS Notification రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఈ దశలను అనుసరించండి. అధికారిక యూపీఎస్సీ వెబ్సైట్ను సందర్శించండి. రిక్రూట్మెంట్ విభాగం కింద నోటిఫికేషన్ను యాక్సెస్ చేయండి. అధికారిక నోటిఫికేషన్ను డౌన్లోడ్ చేసుకోండి. అన్ని వివరాలను జాగ్రత్తగా చదవండి. ఆన్లైన్ దరఖాస్తును పూరించండి. ఖచ్చితమైన వ్యక్తిగత మరియు విద్యా సమాచారాన్ని అందించండి. అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. స్కాన్ చేసిన కాపీలు ఫార్మాట్ మార్గదర్శకాలకు అనుగుణంగా ఉన్నాయని నిర్ధారించుకోండి.
దరఖాస్తు రుసుము చెల్లించండి. ఇష్టపడే మోడ్ ద్వారా చెల్లింపును పూర్తి చేయండి. దరఖాస్తును సమర్పించండి. భవిష్యత్తు సూచన కోసం ప్రింటవుట్ తీసుకోండి. పరీక్ష తయారీకి చిట్కాలు. అధ్యయన సామగ్రి: జనరల్ స్టడీస్, అటవీ మరియు పర్యావరణ శాస్త్రాల కోసం నమ్మకమైన పుస్తకాలను ఉపయోగించండి. మాక్ టెస్ట్లు: సమయ నిర్వహణను మెరుగుపరచడానికి ప్రాక్టీస్ టెస్ట్లను తీసుకోండి. కరెంట్ అఫైర్స్: పర్యావరణ సమస్యలు మరియు జాతీయ వార్తలపై తాజాగా ఉండండి. మునుపటి ప్రశ్నపత్రాలు, గత సంవత్సరాల పరీక్షా విధానాలు మరియు ప్రశ్నలను విశ్లేషించండి. ఇంటర్వ్యూ ప్రాక్టీస్: ఇంటర్వ్యూ దశకు కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు విశ్వాసాన్ని పెంపొందించడంపై పనిచేయండి. ఇండియన్ ఫారెస్ట్ సర్వీసెస్ ఐఎఫ్ఎస్ లో కెరీర్ ఎందుకు ఎంచుకోవాలి? భారతదేశ అటవీ వనరులు మరియు వన్యప్రాణులను నిర్వహించడం మరియు రక్షించడంలో ఐఎఫ్ఎస్ అధికారులు కీలక పాత్ర పోషిస్తారు. వారు స్థిరమైన అభివృద్ధి మరియు జీవవైవిధ్య పరిరక్షణ కోసం పనిచేస్తారు. ఈ స్థానం ఉద్యోగ భద్రతను మాత్రమే కాకుండా ప్రకృతి పరిరక్షణకు దోహదపడే సంతృప్తిని కూడా అందిస్తుంది. పదో తరగతి విద్యా.